శత్రుఘ్నే నమః. అనంత విక్రమాయ నమః. బ్రహ్మచారిణే నమః. ఇంద్రియాభరణే నమః. సదాయ నమః. ఓం శ్రీ పీత శ్వేత రుద్రాక్షణాయ నమః. పంచాక్షరాయ నమః. పద్మే నమః. ఆది విష్ణవే నమః. రోజ విష్ణవే నమః. హరిష్ణవే నమః. స్థానవే నమః. రుద్రాక్షే నమః. భృంకంపనాయ నమః. సుధాత్మనే నమః. వీతరాగాయ.
ఈరోజు మన ఆనంద లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వేంచేసినటువంటి శ్రీ సంకట విమోచన ఆంజనేయ స్వామి వారి జయంతి సందర్భంగా చక్కగా ఈరోజు ప్రాతకాలంలో ఆరాధన చేసుకొని
శ్రీనివాసాయ మంగళం. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆనందబాగ్లో వేంచేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఈరోజు స్తంభోద్భవ లక్ష్మీ నరసింహిగా ఈరోజు మన స్వామివారు దర్శనమిస్తున్నారు.
మీరందరూ కూడా ఇప్పుడు హారతి ఇస్తున్నారు కదా, పూర్వ శటాలు తీసుకొని టికెట్ కట్టిన వాళ్ళందరూ కూడా వస్తే కౌంటర్ దగ్గర ప్రసాదం ఇస్తుంది, టికెట్ ప్రసాదము ప్యాకెట్ ఇస్తుంది.
ఈరోజు ఇక్కడ స్వామివారు అలంకరణకు పెట్టింది పేరు. గత 3 సంవత్సరాలుగా స్వామివారికి ప్రతి శనివారము ఏదో ఒక రకమైన విశేష అలంకరణ జరుగుతుంటుంది.
ఓకేనా?
అందులో భాగంగా ఈరోజు స్వామివారు స్తంభోద్భవ నారసింహంగా దర్శనమిస్తున్నారు.
మిగతా నేను ప్రసాదం ఉంటుంది ఇటుపక్క. ఎవరైతే టికెట్ కట్టినారో, తమలపాకు పట్టుకొని మనకి డబ్బులు ఇచ్చారో వాళ్ళు మాత్రం రండి దయచేసి.
మహావిష్ణు ధరించిన 10 అవతారాల్లో విశేషమైన దశావతారాలు, అందులో ఇంకా విశేషమైనవి వామనావతారం ధరించినటువంటి త్రివిక్రమ అవతారము, నరసింహస్వామి అవతారం ధరించినటువంటి స్తంభోద్భవ నరసింహ అవతారము.
ఒకళ్ళు ఒక్కో టికెట్ ఒకరే అడగండి, రెండు అడగండి. ప్రసాదం అదే ఉంటుంది, అన్నప్రసాదం కూడా ఉంటుంది, అన్నప్రసాద వితరణ. అందరు లైన్గా నిలబడండి.
వీటిని క్షణిక అవతారాలు అంటారు.
హారతి పుష్పం దండం పెట్టుకొని గుడిని ప్రదక్షిణ చేసుకుంటూ అక్కడ వెళ్ళండి.
చాలా విశేషమైనవి. ఇందులో స్వామివారు దర్శించినా కూడా అనేక గ్రహ
టోకెన్ ఇస్తారు, మాకు.